ప్రభువుని ఆరాధన చేయడానికి మనం పాట, కీర్తన అనే ఒక ఇన్స్ట్రుమెంట్ని వాడుతున్నాం అంతే. ఇంకొకసారి, ఆరాధన అంటే దేవుడు ఏమై ఉన్నాడో గ్రహించి ఆయన గొప్పతనానికి మరియు మంచితనానికి తగిన మాటల ద్వారా మరియు విధేయత క్రియల ద్వారా గౌరవ ఘనతలు చెల్లించడమే దైవ ఆరాధన అంటే. అందుకే ఆరాధనలో ఎప్పుడూ క్రీస్తు ప్రభువుని గణపరచాలి, యేసుక్రీస్తు ప్రభువుని గణపరచాలి ఆరాధనలో. అందుకే వేన్ గ్రూడెమ్ అనే బైబిల్ స్కాలర్ ఏమంటాడు అంటే ఆరాధన గురించి, దేవుని ఆయన సన్నిధిలో మన స్వరములతోనూ హృదయములతోనూ మహిమపరిచే ప్రక్రియను ఆరాధన అంటాడు వేన్ గ్రూడెమ్. ఆయన సన్నిధిలో, దేవుని సన్నిధిలో మన స్వరాలతో అలాగే మన హృదయాలతో మహిమపరిచే ప్రక్రియ ఏమైతే ఉంటుందో అదే ఆరాధన అంటాడు వేన్ గ్రూడెమ్. ఎంత మంచిగా చెప్పాడు చూడండి ఆయన. అందుకే ఆరాధన అనే ఈ కాన్సెప్ట్ ఏమైతే ఉందో బైబిల్లో 3 కోణాల్లో కనబడుతుంది ఆరాధన అనేది. నెంబర్ 1, ఇది చాలా ఇంపార్టెంట్. మనం ప్రతి క్షణం మన అంతరంగ జీవితాన్ని దేవుని మహిమార్థంగా మలుచుకొనడం అనే ఒక కోణం కనబడుతుంది ఆరాధనలో. మొదటి తిమోతి 2వ అధ్యాయం మొదటి 3 వచనాలు మీరు చదివితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9 నుంచి 10 వచనాలు మీరు చదివితే, అక్కడ ప్రతి క్షణం మన అంతరంగ జీవితాన్ని దేవుని మహిమార్థము మలుచుకొనుట అనే విషయం కనబడుతుంది. దాంట్లో భక్తి, ఆ మలుచుకోవడంలో భక్తి అనేది ఇంపార్టెంట్ ప్లే రోల్, అంటే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. దేవుని దేవునిగా గుర్తించి ఆయన పట్ల సరి అయిన వైఖరి ప్రదర్శించడం భక్తి అంటే. భక్తి అంటే మనం ఈ రోజుల్లో ఈ క్రిస్మస్ సీజన్లో చాలా మంది భక్తి పరులు బయలుదేరతారనమాట. ఆ భక్తి పరుల వల్ల చాలా డిస్టర్బెన్సెస్ జరుగుతాయి. ఈ రోజుల్లో భక్తి అన్నది మనం నేర్పించాల్సింది పోయి భక్తిహీనతను మనం ప్రదర్శిస్తున్నాం. ఇది చాలా బాధాకరమైన విషయం ఇది.